హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. నేను విజయవాడలో కల దేవి ఫ్యాన్సీ స్టోర్ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది అడ్రస్ వచ్చేసరికి విజయవాడ 1 టౌన్లో పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుందండి. ఇక్కడ కలెక్షన్ అంతా కంప్లీట్ హోల్సేల్ మెటీరియల్ అండి. వీళ్ళ దగ్గర మనం పర్చేస్ చేసుకొని బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. Because వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 1 రూపీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా కలెక్షన్ అంతా ఏ విధంగా ఉందో, అలా ఏవేం ఐటమ్స్ ఉన్నాయో మ్యాక్సిమం అన్నీ అయితే ఉంటాయండి. A to Z material అంతా ఉంటుంది. కాళ్ళ మెటీరియల్ దగ్గర నుండి పాపిడి బిళ్ళ వరకు అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయండి. మనకి అన్నీ కూడా మనకి చాలా హోల్సేల్ ఐటమ్ అండి. అంత తక్కువ ప్రైజెస్కి అయితే ఎవరు ఈ ప్రైజెస్ చూస్తే మీరు కూడా అదే విధంగా అయితే అంటారు. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో కంప్లీట్గా అయితే మీరు చూడండి. వీళ్ళ దగ్గర ఐటమ్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయో వీడియోలోనే క్లియర్గా చూపిస్తున్నాను. అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి. Sticker packets, tick ticks, studs, earrings, CZ items, వేనీస్, ఇంకా ఆల్ వెరైటీస్ అండి. వన్ ఇది లేదు అని చెప్పుకోవడానికి లేదు, అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి.
పూసలు కూడా మన దగ్గర ఉంటుంది. ఇవి ఇలా సెట్ సెట్ వచ్చి 156 రూపీస్ పడతాయి. ఒక పీస్ వచ్చి 13 రూపాయలు పడతాయి. దీంట్లో ప్యాకెట్లో 12 పీస్ వస్తాయి. ఇది 30 రూపీస్, 40 రూపీస్ ఇలా రిటైల్ షాప్లో అమ్ముకుంటారు. దీంట్లో ఇలా రకాలు వస్తాయి, చాలా మోడల్స్ వస్తాయి. ఇంకా నెల పూసల్లో కొద్ది క్వాలిటీది కావాలంటే క్వాలిటీ కూడా వస్తాయి. ఇదిగోండి, ఇది సింగిల్ సింగిల్ పీస్ ప్యాకింగ్ వస్తాయి. దీంట్లో మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు. 30 రూపీస్, 40 రూపీస్, 50 రూపీస్ ఎలా పడితే పీస్ వచ్చి. నెల పూసల్లో చాలా రకాలు వస్తాయి. లాంగ్ ఉంటుంది, షార్ట్ ఉంటుంది. ఇదిగోండి, ఈ టైప్లో కూడా రకాలు ఉంటుంది. ఇది ఇప్పుడు మైక్రో పాలిష్ ఐటమ్ 60 రూపీస్, 70 రూపీస్ ఎలా పడితే. దీని కలర్ అయితే షేడ్ అవ్వదు. మీరు రెగ్యులర్ యూజ్ చేసినా కూడా 6 మంత్ దాకా క్వాలిటీ బాగుంటుంది. దీంట్లో కూడా చాలా రకాలు ఉంటుంది. ఇదిగోండి, ఇలా మోడల్స్ వస్తాయి. దీంట్లో కలెక్షన్ వేరే వేరే వస్తాయి. దీంట్లో సింగిల్ లైన్ వస్తాయి, డబల్ లైన్ వస్తాయి. మోడల్స్ చాలా మోడల్స్ అవైలబుల్ ఉంటుంది. ఇదిగోండి, చూపిస్తున్నా మీకు మోడల్స్. ఇంకా షాప్లో అయితే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇంకా వీడియోలో అయితే ఎక్కువ మోడల్స్ చూపించలేకపోతున్నా. కొన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇది మీకు షార్ట్ కలెక్షన్ చూపించాను. దీంట్లో ఇంకా మళ్ళీ లాంగ్ కావాలంటే లాంగ్ కూడా ఉంటుంది. లాంగ్ లో ఇలా మ్యాట్ ఫినిషింగ్ వస్తాయి, మైక్రో పాలిష్ వస్తాయి, తక్కువ రేటు, కాస్ట్లీ, మామూలు అన్నీ ఉంటాయి మన దగ్గర. ఇవి వచ్చి ఇలా 120, 130 ఇలా పడితే ఒక్కొక్క పీస్ వచ్చి చాలా రకాలు ఉంటుంది. ఇది 30 ఇంచ్ లాంగ్ వస్తే ఫుల్ లెంత్ వస్తాయండి. ఓకే,
దాని కాస్ట్ ఎంత పడిద్దండి?
దీని కాస్ట్ ఇప్పుడు దీంట్లో స్టార్టింగ్ కాస్ట్ 120, 130 రూపీస్ నుంచి ఉంటుంది. క్వాలిటీ ఇది మంచి క్వాలిటీ ప్రోడక్ట్.
దీంట్లో మీకు బాక్స్ లో మీకు ఎలా కావాలో అలా తీసుకోవచ్చు. 1 పీస్, 2 పీస్, 3 పీస్ ఎలా కావాలా మీ చాయిస్ ని బట్టి తీసుకోవచ్చు. మోడల్స్ అయితే చాలా ఉంటది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి మీకు చైన్ చూపిస్తా అండి. చైన్ వచ్చి ఇది షార్ట్ చైన్ 7 రూపీస్ పీస్ పడితే, దీంట్లో 12 పీస్ వస్తాయి ప్యాక్ లో, 84 రూపీస్ పడితే. ఇది బయట రీటైల్ 20 రూపీస్, 10 రూపీస్ ఇలా అమ్ముకుంటారు. దీంట్లో చాలా రకాలు వస్తాయి 7 రూపాయలు దాంట్లో. ఇంకా దీంట్లో 12 రూపీస్, 13 రూపీస్ కూడా రకాలు వస్తాయి. 1 by 1 మీకు చూపిస్తా అండి. ఇదిగోండి, ఇది షార్ట్ చైన్ 7 రూపీస్ది. ఇంకా నెక్స్ట్ దీంట్లో కొద్ది రేట్ ఎక్కువది కావాలంటే ఎలా వస్తాయి, అది పీస్ వచ్చి 12 రూపీస్, 13 రూపీస్ ఎలా పడతాయి. ఇది 20 రూపీస్ ఎలా అమ్ముకుంటారు. దీంట్లో కూడా చాలా మోడల్స్ వస్తాయి. లాకెట్ మారితే, ఈ చైన్ మారితే మోడల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా ఇలా షార్ట్ లెంత్ లో చైన్స్ ఇంకా కొద్ది బాక్స్ లో కావాలంటే బాక్స్ లో కూడా వస్తాయి, మంచి క్వాలిటీది. ఇది వచ్చి లాకెట్ తో పాటు వస్తాయి. ఇలా షార్ట్ లెంత్ వస్తాయి. ఇవి వచ్చి 30 రూపీస్, 35 రూపీస్, 40 రూపీస్ అలా దీంట్లో రకాలు ఉన్నాయి. ఈ షార్ట్ చైన్స్ లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇలా వెరైటీస్ వస్తాయి, మోడల్స్ వస్తాయి. చైన్స్ లో మోడల్ వస్తాయి, లాకెట్ లో మోడల్ వస్తాయి, లాకెట్ లేకుండా ప్లేన్ వస్తాయి, లాకెట్ the వస్తాయి. ఇవి చైన్స్ లో షార్ట్ చైన్స్ లో అయింది. తర్వాత ఇవి లాంగ్ చైన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. లాంగ్ చైన్స్ ఇది వచ్చి లాంగ్ వస్తాయి, 30 ఇంచ్ వస్తాయి. సూత్రాల్లో వేసుకునే చైన్స్ ఇవి. దీంట్లో కూడా చాలా రకాల్స్ ఉన్నాయి. ఇవి వచ్చి 40 రూపీస్ నుంచి స్టార్టింగ్, 40 రూపీస్, 50 రూపీస్, 60 రూపీస్ ఇలా రకాలు వస్తాయి. 120 రూపీస్ దాకా ఉంటుంది. క్వాలిటీ ఇది కూడా బాగుంటుంది. మైక్రో పాలిష్ లాగా వస్తాయి. కలర్ అయితే సైడ్ అవ్వదు. మంచి పాలిష్ ఐటమ్. చాలా మోడల్స్ వస్తాయి. ఇంకా చైన్లో వచ్చి ఇప్పుడు ట్రెండ్లో ఎలాంటి రోజ్ గోల్డ్లో కావాలంటే రోజ్ గోల్డ్ చైన్స్ కూడా మన దగ్గర ఉంటుంది. ఎలాంటి ఇప్పుడు మోడల్స్లో కావాలంటే మోడల్స్ కూడా ఉంటుంది. చాలా రకాలు ఉంటుంది. ఈ వచ్చి రోజ్ గోల్డ్ చైన్ వచ్చి 40 రూపీస్, 50 రూపీస్, 60 రూపీస్ ఇలా మోడల్స్ వస్తాయి. దీంట్లో సిల్వర్ ప్యాటర్న్ కావాలంటే సిల్వర్ ప్యాటర్న్ కూడా వస్తాయి. రేట్ ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ ఉంటుంది. రోజ్ గోల్డ్లో కూడా 40 రూపీస్, 50 రూపీస్, 70, 80, 100 క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుంది. చాలా మోడల్స్ వస్తాయి. ఇలా సింగిల్ పీస్ ప్యాకింగ్ వస్తాయి. ఇది ఇప్పుడు మీరు బాక్స్ కాకుండా ఒక్కొక్క పీస్ కూడా తీసుకోవచ్చు. దీంట్లో మీకు ఎలా కావాలో ఎలా సెట్ ఉంటుంది. 1 1 పీస్, 2 2 పీస్, 3 3 పీస్ మీకు ఎలా కావాలో ఎలా తీసుకోవచ్చు. మీకు ఏ ఐటమ్ కావాలి, ఏ ఐటమ్ దాకా మీకు ఏ రేట్ దాకా సేల్ అయితే ఆ ఐటమ్ తీసుకోవచ్చు. ఇంకా ఈ రోజ్ గోల్డ్ లో ఈ ప్యాకింగ్ కూడా వస్తాయి. ఇది చిన్న ప్యాకింగ్ పౌచ్ టైపు. ఇవి వచ్చి ఇలా 40 రూపీస్, 45 రూపీస్ ఎలా పడతాయి రేటు. ఇది కూడా షార్ట్ చైన్ అండి. షార్ట్ లో కూడా మోడల్స్ ఉన్నాయి. దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది ఇప్పుడు రోజ్ గోల్డ్ వచ్చింది ఇక. దీంట్లో సిల్వర్ కావాలంటే ఇలా సిల్వర్ కూడా వస్తాయండి. సిల్వర్ లో కూడా మోడల్స్ వస్తాయి.
ఈ దీంట్లో మినిమం 100 మోడల్స్ దాకా ఉంటుంది. 40 రూపీస్ నుంచి 200 దాకా ఉంటుంది. సారీ పిన్స్ చూపిస్తా అండి మీకు. ఇది ప్లాస్టిక్ మెటల్లో వస్తాయి. ఈ సారీ పిన్స్ వచ్చి మన దగ్గర 2 రూపీస్ నుంచి స్టార్టింగ్. ఇది ఇప్పుడు ప్యాక్ వచ్చి 24 రూపీస్ పడతాయి. దీంట్లో 12 పీస్ వస్తాయి. 24 రూపీస్ సెట్ పడితే ఇది 10 రూపీస్ ఎలా అమ్ముతారు. దీంట్లో రకాల్స్ వస్తాయి. 2 రూపీస్లో ఉన్నాయి, 3 రూపీస్లో ఉన్నాయి, 4 రూపీస్, 5 రూపీస్ ఇలా మోడల్స్ వస్తాయి చాలా. ప్లాస్టిక్లో అయితే 2 రూపీస్ నుంచి 30 రూపీస్, 40 రూపీస్ దాకా ఉంటుంది. ఎలాంటి ఇంపార్టెంట్ సారీ పిన్స్ కావాలంటే ఈ టైప్ కూడా ఉంటుంది. ఇది వచ్చి పీస్ వచ్చి 5 రూపీస్ పడితే, బాక్స్లో 60 పీస్ వస్తాయి. బాక్స్ బాక్స్ 300 రూపీస్ పడితే ఇది బయట 10, 20 అలా అమ్ముకుంటారు. దీంట్లో కూడా చాలా రకాలు ఉంటుంది. ఇది ప్లేన్ వస్తాయి, ఇది హోల్ టైప్ వస్తాయి, దీంట్లో బిగ్ సైజ్ వస్తాయి, స్మాల్ సైజ్ వస్తాయి. నెక్స్ట్ వచ్చి ఇలా స్టోన్లో కావాలంటే స్టోన్లో కూడా మన దగ్గర ఉంటుంది సారీ పిన్స్. స్టోన్లో వచ్చి 30 రూపీస్ నుంచి స్టార్టింగ్, 30, 30, 40, 50 మోడల్స్ బట్టి రేట్ ఉంటుంది. ఇలా చాలా రకాల్స్ వస్తాయండి. ఇదిగోండి ఇలా మోడల్స్ వస్తాయి, గోల్డ్ వస్తాయి, మల్టీ కలర్ వస్తాయి, సింగిల్ కలర్స్ వస్తాయి. వన్ వన్ పీస్ మీకు బాక్స్ కాకుండా మీకు ఒక్కొక్క పీస్ కావాలంటే ఒక్కొక్క పీస్ కూడా తీసుకోవచ్చు. ఇలా రౌండ్ కావాలంటే రౌండ్ లో కూడా వస్తాయి. ఇవన్నీ సారీ పిన్సే. సారీ పిన్స్ లో కూడా చాలా రకాలు ఉంటది. మినిమం ఒక 100 డిజైన్స్ దాకా ఉంటది. స్టోన్ లో కావాలంటే స్టోన్, మెటల్ కావాలంటే మెటల్, ప్లాస్టిక్ కావాలంటే ప్లాస్టిక్. సారీ పిన్స్ లో కూడా మన దగ్గర ఆల్ వెరైటీస్ ఉంటది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇది హెయిర్ పిన్స్. హెయిర్ పిన్స్ వచ్చి ఇది కార్డ్ వచ్చి 6 రూపీస్ పడితే 10 రూపీస్ ఇలా అమ్ముకుంటారు. దీంట్లో 4-5 సైజులు వస్తాయి, 4-5 మోడల్స్ కూడా వస్తాయండి. స్మాల్, మీడియం, బిగ్స్ ఇలా మోడల్స్ వస్తాయి చాలా. దీంట్లో 18 సైజు ప్లస్ మోడల్స్ వస్తాయి. ఇది ఫ్లవర్స్ పిన్స్ కావాలంటే ఫ్లవర్స్ పిన్స్ కూడా వస్తాయి. స్మాల్ సైజ్ ఇది. ఇది వచ్చి 9 రూపీస్ ఎలా పడితే 20 రూపీస్ ఎలా అమ్ముకుంటారు. You pins కావాలంటే మన దగ్గర you pins కూడా ఉంటుంది. దీంట్లో కూడా స్మాల్ సైజ్, బిగ్ సైజ్ రెండు వస్తాయి. ఇది 4 రూపీస్, 5 రూపీస్ ఎలా పడితే ఒక్కొక్క ప్యాక్. ఇది ఇలా ప్యాక్ వచ్చి 4 రూపీస్ పడితే, 5 రూపీస్ ఎలా పడితే, 5లో ఉంది, 4లో ఉంది, 10 రూపీస్ ఎలా అమ్ముకుంటారు. ఇంకా ఫ్లవర్ పిన్స్ లో ఎలా జిగ్ జాగ్ కావాలంటే జిగ్ జాగ్ కూడా ఉంటుంది. ఇది షీట్ వచ్చి ఇలా 8 రూపీస్ పడితే 20 రూపీస్ ఎలా అమ్ముకుంటారు. నెక్స్ట్ వచ్చి ఇలా టిక్ టాక్ పిన్స్ లో కావాలంటే టిక్ టాక్ పిన్స్ లో కూడా మన దగ్గర వెరైటీస్ ఉంటుంది. టిక్ టాక్ పిన్స్ లో 5 సైజులు వస్తాయి. 1 number, 2 number, 3 number, 4 number, 5 number. ఇలా షీట్ వచ్చి 6 rupees, 7 rupees, 8 rupees, 10 rupees, 12 rupees సైజ్ని బట్టి రేట్ ఉంటుంది. ఇంకా దీంట్లో ఇది హర్ట్ మోడల్ కావాలంటే హర్ట్ మోడల్ కూడా ఉంటుంది. ఇలా ప్లేన్ లో కావాలంటే ప్లేన్ కూడా ఉంటుంది. ఇది కూడా సైడ్ పిన్సే. ఇది షీట్ వచ్చి 12 రూపీస్ ఎలా పడితే షీట్ 20 రూపీస్ ఎలా అమ్ముకుంటారు. ఇలా టిక్ టాక్ స్పిన్ లో తక్కువ రేటు ఇది స్టోన్ టైప్ లో కూడా ఉంది. ఇది షీట్ వచ్చి 36 రూపాయలు ఎలా పడితే, ఒక జత వచ్చి 6 రూపాయలు ఎలా పడితే 10 రూపీస్ ఎలా అమ్ముతారు. దీనికి చిన్న పిల్లలు కావాలంటే పిల్లలది కూడా ఉంటుంది. ఇలా బేబీకి స్మాల్ సైజ్, బిగ్ సైజ్ అన్నీ ఉంటాయి. స్టోన్ ఉంటాయి, అలా ఫ్లవర్స్ లో కూడా ఉంటది. ఈ ఎలాంటి ఫ్లవర్స్ టైప్ టిక్ టాక్స్ కావాలంటే దీంట్లో కూడా చాలా రకాలు ఉంటది. ఇవ్వండి, ఇలా 10 పీస్ది వస్తాయి, 7 పీస్ది వస్తాయి, మోడల్స్ వస్తాయి చాలా. ఇలా టిక్ టాక్ స్పిన్స్ లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇది రబ్బర్ బ్యాండ్ చూపిస్తాం. రబ్బర్ బ్యాండ్ వచ్చి 3 రూపీస్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉంటది. ఇది ఇప్పుడు ప్యాకెట్ వచ్చి 36 రూపీస్ పడతాయి. దీంట్లో 12 పీస్ వస్తాయి. ఒక పీస్ వచ్చి 3 రూపాయలు పడతాయి. దీంట్లో ఇలా చాలా రకాలు ఉంటది. కలర్ లో వెరైటీస్ వస్తాయి, మోడల్ వస్తాయి. ఇది 5 రూపీస్ ఇలా అమ్ముకుంటారు. దీంట్లో బ్లాక్ కావాలంటే బ్లాక్ కూడా ఉంటది. రబ్బర్ బ్యాండ్ లో 3 రూపీస్ లో ఉంటాయి, 4 రూపీస్ లో ఉంటాయి, 5 రూపీస్ లో ఉంటది. ఇలా ప్లేన్ కావాలంటే ప్లేన్ ఉంటది. ఇలా మామూలు ఇలా ప్రింటింగ్ క్లాత్ లో కావాలంటే ప్రింటింగ్ క్లాత్ లో ఉంటది. ఈ టైప్ క్రంచెస్ కావాలంటే క్రంచెస్ కూడా ఉంటది. ఈ టైప్ రిబ్బన్ టైప్ కావాలంటే రిబ్బన్ టైప్ కూడా ఉంటది. ఇలా రబ్బర్ వచ్చి రిబ్బన్ వస్తాయి. దీంట్లో చాలా రకాలు ఉంటది. ఇవన్నీ రబ్బర్ బ్యాండ్సే మోడల్స్ ఉన్నాయి మొత్తం. దీంట్లో కలర్స్, మోడల్స్, వెరైటీస్ చాలా ఉంటది. నెట్ టైప్ కావాలంటే నెట్ టైప్ ఉంటది, ప్లేన్ కావాలంటే ప్లేన్ ఉంటది, లెదర్ క్లాత్ కావాలంటే లెదర్ క్లాత్ ఉంటది. ఇవి కూడా రబ్బర్ బ్యాండే. ఇవి యాక్చువల్లీ 10 రూపీస్ ఎలా అమ్మేది. ఇది బన్ బన్ ఎలా తీసుకోవాలి. దీంట్లో 50 పీస్ వస్తాయి. ఒక పీస్ వచ్చి 6 రూపాయలు పడతాయి. 50 పీస్ వచ్చి 300 రూపీస్ పడతాయి. ఇవి 10 రూపీస్ ఎలా అమ్ముకుంటారు. దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. దీంట్లో స్టోన్ కావాలంటే స్టోన్ ఉంటుంది, ప్లేన్ కావాలంటే ప్లేన్ ఉంటుంది. చాలా మోడల్స్ ఉంటాయి, ఇలా డిజైన్స్ ఉంటుంది. ఇంకా పిల్లలకి కావాలంటే పిల్లలు కూడా ఉంటుంది. రబ్బర్ బ్యాండ్ 3 రూపీస్లో ఉంటాయి, 4 రూపీస్లో ఉంటుంది. ఇలా చాలా వెరైటీ ఉంటాయి. ఇదిగోండి, ఇలా బేబీస్కి అయితే బేబీస్ సంబంధిత కూడా ఉంటుంది. హల్దీ సెట్ కూడా ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చి 50 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. 50 రూపాయల నుంచి 250 దాకా ఉంటుంది. ఇలా దీంట్లో రకాలు వస్తాయి. ఇది ఇప్పుడు హల్దీ కలర్స్ ఉంటుంది. దీంట్లో పింక్ గోల్డ్, పింక్ ఎల్లో వస్తాయి. ఇలా ఒక కట్టాలో 5-6 కలర్స్ వస్తాయి, రెడ్ వస్తాయి. ఇంకా దీంట్లో కాస్ట్లీ కావాలంటే కాస్ట్లీ కూడా వస్తాయి. రకాలు అయితే చాలా వస్తాయి. 50 రూపీస్ నుంచి 50లో ఉంటుంది, 60లో ఉంటాయి, 80లో ఉంటాయి, 100లో ఉంటుంది, 250లో ఉంటుంది. ఇలాంటి చాలా రకాలు వస్తాయి. మోడల్స్ అయితే ఆల్ మోడల్స్ అవైలబుల్ ఉంటుంది. చాలా మోడల్స్ ఉంటుంది.